Singareni community hall ను కేటాయించి మళ్లీ వెనక్కి తీసుకోవడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని జయశంకర్ భూపాలపల్లి జిల్లా బార్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ అన్నారు. ఈ మేరకు జిల్లా కోర్టు ముందు న్యాయవాదులు విధులు బహిష్కరించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లా కేంద్రంలోని సింగరేణి సంస్థకు చెందిన కమ్యూనిటీ హాల్ ను జిల్లా కోర్టుకు కేటాయించాలని అన్నారు.
మేము నిన్న ఈరోజు కంటిన్యూగా కోర్టు అబ్స్టైన్ చేసి, వర్క్ అబ్స్టైన్ చేసి విధులు బహిష్కరించి ధర్నాలో పాల్గొనడం జరుగుతుంది. దీనికి ముఖ్య కారణం సింగరేణి జిఎం గారు ఓల్డ్ పోలీస్ హెడ్ క్వార్టర్ని మాకు కేటాయించి తర్వాత ఆయన ద్వంద్వ వైఖరి ప్రదర్శించడం, దాన్ని మళ్ళీ కమ్యూనిటీ హాల్గా చేసి 5th నుంచి వెళ్ళి ఫంక్షన్స్ కోసం అవైలబుల్ ఉంది అని చెప్పి నోట్ బోర్డు మీద పెట్టడం, కార్మిక సంఘాల నాయకులకు ఎలాంటి ఇంట్రెస్ట్ లేకున్నా వాళ్ళు కన్విన్స్ అయినా వాళ్ళను ప్రేరేపించి చిన్న చిన్న ఉద్యమాలు చేసే ప్రయత్నం చేయడం, ఇది పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం, పూర్తిగా ఖండిస్తున్నాం. కోర్టు అనేది కేవలం న్యాయవాదులకు మాత్రమే కాదు, ఒకసారి మీడియా మిత్రులు మీరు చూపించాలి. ఇక్కడ రోజుకి సుమారు 500కు పైగా మంది కక్షిదారులు, వివిధ వివిధ లిటిగెంట్స్ వస్తారు. తర్వాత మన ముందటున్న రోడ్డు చాలా నేరో రోడ్డు ఉంది. ఒక కారు వెళ్తే ఇంకో కారు కూడా పట్టే పరిస్థితి లేదు. దానివల్ల మార్నింగ్ ట్రాఫిక్ జామ్ కావడం జరుగుతుంది. కోర్టు అంటే మీ అందరికీ తెలుసు, ఒకసారి 10:30కి బెల్ అయిందంటే కోర్టుకు ఎవరి కోసం ఆగదు, ఒక అడ్వకేట్ కోసం ఆగదు, ఒక లిటిగెంట్ కోసం ఆగదు. జడ్జి గారు ఆ రోజు రాకున్నా కూడా, ఆ రోజు లీవ్ ఉన్నా కూడా కోర్టు బెల్ 10:30 అంటే 10:30కే స్టార్ట్ అవుతుంది. అట్లాంటి టైంలో ఒకసారి కారు ఇక్కడ ఇరకపోతే కక్షిదారులు కావచ్చు, అడ్వకేట్లు కావచ్చు, మిగతా వ్యక్తులు కావచ్చు, చాలా ఇబ్బంది పడుతున్నారు. తర్వాత ఇక్కడ ఈ కోర్టు బిల్డింగ్లో లేడీస్కి సాయంత్రం 4-5 అయ్యేదాకా వాళ్ళు టాయిలెట్కి వెళ్ళే సౌకర్యం కూడా లేదు, నరకయాతన అనుభవిస్తున్నారు. ఇవన్నీ చూసుకుంటూ ఇట్లాంటి ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు మేము పలుమార్లు రిప్రజెంటేషన్ చేసి తర్వాత ఏదో మొక్కుబడిగా తలూపి ప్రొసీడింగ్స్ అన్ని మా చేతిలో పెట్టి ఆయన వెనుక తరపున ఈ సంఘాల నాయకులు.